యేసు రక్తమే జయం, యేసు నామమే జయం, యేసు రక్తమే జయం, యేసు నామమే జయం.
ఈరోజు యేసుక్రీస్తులో మీకు విజయం. అండి యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. మరి ఈ రోజు మీకు విజయం. మరి దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. మరి యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది అధ్యాయం పదిహేడవ వచనం, మిక్కుటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయెను. హల్లెలూయా. మిక్కుటమైన ఆయాసం. మరి మిక్కుటమైన ఆయాసంతో మీరు ఉన్నారా? మరి మిక్కుటమైన బాధల చేత, ఇరుకుల చేత మీరు నలిగిపోతున్నారా? మిక్కుటంగా ఈ సమస్య నాకు తీరదని ఆలోచిస్తున్నారా? అయితే మరి మనం ఒక మంచి కాఫీ లేదా టీ తాగినప్పుడు మన మైండ్ ఎంత రిఫ్రెష్ అవుతుందండి. మరి దేవుని యొక్క వాక్యం వింటున్న మనకు ఇంకెంత రిఫ్రెష్మెంట్ ఉండాలి అంటే, సజీవుడైన దేవుడు, మధ్యలో విడిచిపెట్టని దేవుడు మనకు తోడైనాడు కాబట్టి మనం ఏ శ్రమ గుండా వెళ్తున్నామో, ఏ వేదన గుండా మనం వెళ్తున్నామో, ఏ వేదన ద్వారా మనం శోధించబడుతున్నామో, సాతాను చేతిలో మనం ఓడిపోయే స్థితిలో ఉన్నామేమో, కానీ మన చేయి పట్టుకొని నడిపించే దేవుడు మనతో ఉన్నాడని మనం మర్చిపోతుంటాం. ప్రతి ఉదయం లేవంగానే నిరీక్షణ కోల్పోతూ మరి నిరాశతో మనం దినాన్ని ప్రారంభిస్తుంటాం. కానీ దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుంటూ మనం లేచినట్లయితే ఆ దినం మనకు ఆశీర్వాదకరంగా మరి మారిపోతుంది అనమాట. అయితే మిక్కుటమైన ఆయాసం మన జీవితంలో మనం ఎదుర్కొంటున్నట్లయితే అంతే నెమ్మదిని ఇస్తానని ఇక్కడ దేవుడు వాక్యం ద్వారా మనకు తెలియపరుస్తున్నాడు. మన దేవుడు ఎలాంటి వాడో మనందరికీ తెలిసిన విషయం. మన యొక్క సమస్యను దేవుడు చూసి చూడనట్టు వదిలిపేసి వదిలేసి వెళ్ళే దేవుడు కాదండి. మరి మనుషులు చూస్తారు, వెళ్ళిపోతారు. అంటే వాళ్ళు కూడా మనుషులే, మనకు సహాయం చేసే స్థితిలో ఉండి కొందరు నిర్లక్ష్యం చేస్తారు, చేయలేక కొందరు మరి మన దగ్గరికి కూడా రారు. కానీ మనకు నెమ్మదినిచ్చి ముందుకు నడిపించేది ఎవరు అంటే దేవుడు. మరి మనకు మిక్కుటమైన శ్ర శ్రమలు ఉన్నాయి అని అంటే మన ఎదురింటి వాళ్ళు, మన పక్కింటి వాళ్ళు కాదు తీర్చేది, మరి దేవాది దేవుడు తీరుస్తాడు. మిక్కుటమైన శ్రమ మనకు మిక్కుటమైన నెమ్మదినిస్తుందని మనం గ్రహించాలి. సో కాబట్టి ఈ యొక్క వాక్యం చేత ఇంతగా దేవుడు మనల్ని బలపరిచినందుకు దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రైజ్ లార్డ్ అండి. ఈ యొక్క వాక్యం మరి మీరు బలం పొందుకున్నట్లయితే ఈ యొక్క వాక్యం ద్వారా ఇతరులకు కూడా మీరు షేర్ చేయండి. అయితే షేరింగ్ వల్ల ఏంటంటే మనకు వచ్చే నష్టం ఏం లేదు కదండి, ఇండైరెక్ట్లీ మనం దేవుని సేవ చేస్తున్నట్లే. మరి మనము ఆ మనుషుల మెప్పు కోసం విసికి మనము మనం లైక్ చేయడం, షేర్ చేయడము ఇవన్నీ మనం మర్చిపోతుంటాం. కానీ మనం మన ఇతరులను హైలైట్ చేయడానికి, ఈ యొక్క మినిస్ట్రీని హైలైట్ చేయడానికి నేను లైక్ చేయాలా, షేర్ చేయాలా అని అనుకుంటూ ఉండవచ్చు. కానీ రహస్యంగా చూస్తున్న దేవుడు మిమ్మల్ని హైలైట్ చేస్తున్నాడని గ్రహించండి. మరి యొక్క వాక్యాన్ని ఇతరులకు మీరు షేర్ చేయండి. మరి ఈ రోజు ఈ ఈ వాక్యం ద్వారా మరి మీ అందరికీ దేవుడు ఆదరణ ఇచ్చి బలపరచును గాక. మరి గాడ్ బ్లెస్ you అండి. ప్రార్థన చేసుకుందాం. తండ్రి నీకు స్తోత్రం, మహాపరిశుద్ధుడా వందనాలు. ఇవ్వబడిన యొక్క వాక్యాన్ని బట్టి నీ నామానికి మహిమ కలుగును గాక.
మాకు నెమ్మది కలుగుట కలగడానికి మరి మీరే సహాయం చేసే దేవుడై ఉన్నారు. ప్రభా, ఎంతమంది అయితే అనేక రకములైన ఇబ్బందుల చేత నిద్రలేస్తే తండ్రి, అయ్యా అయా వాళ్ళు కృంగిపోతున్నారో, ఫలింపు లేక నలిగిపోతున్నారో ప్రతి ఒక్కరికి మీరు విడుదల విజయం దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇతరులకు షేర్ చేసే మనసును కూడా మీరు ఇవ్వమని ప్రార్థిస్తున్నాను. కోర్టు కేసులు, అలాగే ప్రభా కుటుంబ సమస్యలు, ఆర్థిక పరిస్థితులు, అప్పులు, అవమానాలు ఎవరైతే ఎదుర్కొంటున్నారో వాళ్ళందరికీ అత్యధికమైన విడుదల కలిగి అత్యధికమైన విజయం కలుగును గాక. నా తండ్రి నీకే మా మహిమ ఘనత ప్రభావంలో ఆరోపిస్తూ ఈ కొద్ది ప్రార్థన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. God bless you.